పవిత్ర గోదావరి నది తీరమున దక్షిణ కాశీ త్రయోదశి జ్యోతిర్లింగ క్షేత్రంలో స్వయంభు చంద్రశిలా శనీశ్వరాలయంలో జనవరి 11వ తారీఖు శని త్రయోదశి సందర్భముగా స్వయం సిద్ధం అమ్మ నాగనారాయణి నిర్వహించే తైలాభిషేకము తిలాయాగములలో స్వయముగా పాల్గొనదలిసిన వారు పాల్గొనగలరు. అదేవిధముగా దూర ప్రాంతముల నుంచి అమ్మ నాగనారాయణ నిర్వహించే తిలాయాగములో పాల్గొనాలి అని మనసున్న వారు మీ యొక్క గోత్ర నామములను 8309784819కు పంపించి 7075975158కు 108 రూపీసు పంపించగలరు. ఈ శని త్రయోదశి పుష్యమాసములో శనివారము 11వ తారీఖు రోహిణి నక్షత్రములో త్రయోదశి తిథిలో రావటము చాలా విశిష్టమైనదిగా అమ్మా నాగనారాయణి వాక్కు. కావున అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏరినాటి శని దశలలో ఉన్నవారు మరియు అన్ని దశలలో, అన్ని రాసులలో, అన్ని నక్షత్రాల్లో ఉన్న భక్తులు పాల్గొనదలిచిన వారు, దగ్గరలో ఉన్నవారు స్వయముగా పాల్గొని మీరే స్వయముగా తైలాభిషేకము, అదే విధముగా అమ్మ నాగనారాయణ నిర్వహించే తిలాయాగంలో మీ యొక్క గోత్రనామములతో నువ్వుల మూటల రూపంలో మీ యొక్క కుటుంబ కష్ట నష్ట భారములను సమర్పించి కుటుంబ సంతోషం పొందగలరు. దూర ప్రాంతం నుంచి పాల్గొనదలిచిన వారికి అమ్మ నాగనారాయణి ఇచ్చిన అవకాశమును ఉపయోగించుకొనగలరు. దక్షిణ కాశీ క్షేత్రంలో తైలాభిషేకము తిలాయాగంలో పాల్గొన్న భక్తులకు సకల కార్యసిద్ధి సంపూర్ణముగా జరుగును అని అమ్మ నాగనారాయణి వాక్కు.